Hello friends, welcome to my channel. నేను మీ వాసవి కృష్ణ. చింతకాయ పులిహోర చాలా టేస్ట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అసలు మర్చిపోకండి. ఇలా తెలుసు కదండి, అందరూ రైస్ ఉడికించుకొని పొరలు పొరలుగా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె పోసుకొని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మినప్పప్పు, శనగపప్పు, హాఫ్ కేజీ పల్లీలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు తరుముకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని ఉడికించుకోవాలండి. అంత డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు ఎండుమిర్చి వేసుకొని తగినంత పసుపు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న చింతకాయ రసం వేసి వీడియోలో చూపించే విధంగా ఉడికించుకోవాలి. తగినంత దొడ్డుప్పు, ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర మెంతుల పౌడర్, ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాల పౌడర్ వేసి ఉడికించుకొని పది నుంచి పదిహేను నిమిషాలు మరిగించుకోవాలి. ఆ తర్వాత చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఎంతో రుచికరంగా చింతకాయ పులిహోర రెడీ అవుతుంది. అదేనండి, గుడిలో ప్రసాదంలాగా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చే చల్లార్చుకోవాలి. అంతలోపు మనము ఒక పెద్ద బౌల్లో విడివిడిగా రైస్ని విప్పుకోవాలి. ఆ తర్వాత చల్లారిన ఈ మిశ్రమాన్ని వేసి కొద్ది కొద్దిగా రైస్లో కలపాలి. చూడండి ఎంత బాగా కలిసిపోతుందండి. ఎంతో రుచికరంగా ఉండే చింతకాయ పులిహోర రెడీ. చాలా కమ్మటి వాసన, కమ్మటి రుచిగా ఉండే పులిహోర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share and comment చేయండి. గుడిలో ప్రసాదం కూడా అంత టేస్ట్గా ఉందండి. నాకైతే సూపర్ నచ్చింది. Thank you.